హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ హరీష్ రావు రాజీనామా రాష్ట్రమంతా షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో అందిస్తూ ఉంటామండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, హరీష్ రావుని రాజీనామా పత్రం ఎక్కడ అంటూ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ప్రశ్నించారు. రైతు రుణం పైన కేటీఆర్, హరీష్ రావు చేసిన వ్యాఖ్యలపై స్పందించారు. ప్రతిపక్ష నాయకులుగా ప్రభుత్వం చేసిన మంచి పనిని హర్షం వ్యక్తం చేయాలని తెలిపారు. భారతదేశ చరిత్రలోనే రైతు రుణమాఫీ సువర్ణ అక్షరాలతో లిఖింపదగ్గ కార్యక్రమం అన్నారు. రైతు బంధుకు రైతు రుణమాఫీకి సంబంధించి సంబంధం లేదు, రైతు బంధు యథావిధిగా అమలవుతుందన్నారు. రైతు రుణమాఫీ సంబంధించి జీర్ణించుకోలేక కేటీఆర్, హరీష్ రావు, బీజేపీ నాయకులు విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. రుణమాఫీకి రేషన్ కార్డు సంబంధం లేదన్నారు. పట్టాదారు పాస్ పుస్తకం కలిగి ఉన్న ప్రతి రైతుకు రుణమాఫీ అయితే చేసి తీరుతామన్నారు. రైతు కూలీల శ్రేయస్సే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని క్లారిటీ అయితే ఇచ్చారు. ఆగస్టు 15లోగా రుణమాఫీ చేస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని రాష్ట్ర మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సీఎం రేవంత్ రెడ్డికి సవాల్ విసిరిన విషయం తెలిసిందే. అయితే సీఎం రేవంత్ రెడ్డి సవాల్ను స్వీకరించిన హరీష్ రావు సీఎం సవాల్ను స్వీకరిస్తున్నారు. ఇక ప్రతిపక్షంగా అధికారిక పక్షం ఇచ్చిన హామీలను నెరవేర్చడం మా బాధ్యత అని అన్నారు. అసెంబ్లీ ఎదురుగా ఉన్నటువంటి అమరవీరుల స్తూపం దగ్గరకు వస్తాను, ఆగస్టు 15 లోపు మీరు ఇచ్చిన హామీలను నెరవేరుస్తారని ప్రమాణం చేశారు. ఆగస్టు 15లో పూర్తిగా రుణమాఫీ చేయాలి, రుణమాఫీ చేస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని, చేయకపోతే సీఎం పదవికి రాజీనామా చేస్తామని హరీష్ రావు ప్రశ్నించారు. మరి జీవన్ రెడ్డి ప్రశ్నలకు హరీష్ రావు అందరూ ట్రోల్ కి గురి చేస్తున్నారు. రాజీనామా పత్రంతో సిద్ధంగా ఉండాలని సూచిస్తున్నారు. పేజీలు పేజీలు రాజీనామా పత్రాలతో వస్తే సరిపోదన్నారు. రెండు లైన్లతో రాజీనామా పత్రం ఉంటే చాలని హరీష్ రావును కాంగ్రెస్ పార్టీ నాయకులు సూచిస్తున్నారు. మరి దీనిపైన సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ఎలా స్పందిస్తారో, ఆయన్ను చెప్పినట్టుగా రాజీనామా చేస్తారనే దానిపైన ఉత్కంఠ.